ఏపీలో తొలిసారిగా ఇస్రో అనుబంధ అంతరిక్ష ప్రయోగశాలను అనంతపురంలోని ది ట్రెల్లిస్ స్కూల్లో ప్రారంభించారు. ఈ ప్రయోగశాల ఏర్పాటు వల్ల అంతరిక్ష విద్య పరిశోధనలను ప్రోత్సహించడంలో గణనీయమైన ముందడుగు వేయొచ్చని Space Application Centre SAC ISRO Ahmedabad director doctor Nilesh M Desai తెలిపారు. అనంతపురంలోని ది ట్రెల్లిస్ స్కూల్లో అత్యాధునిక ఇస్రో అనుబంధ అంతరిక్ష ప్రయోగశాలను ప్రారంభించడంతో అంతరిక్ష విద్య పరిశోధనలను ప్రోత్సహించడంలో గణనీయమైన ముందడుగు వేసింది. ఈ మార్గదర్శక ప్రయోగశాల ఆంధ్రప్రదేశ్లో అంతరిక్ష పరిశోధన అభ్యాసంలో కొత్త యుగాన్ని సూచిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి ఇస్రో అనుబంధ అంతరిక్ష ప్రయోగశాల కావడం గమనార్హం. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Space Application Centre SAC ISRO Ahmedabad director doctor Nilesh M Desai హాజరయ్యారు. అంతరిక్ష పరిశోధన యొక్క ప్రాముఖ్యత, దాని అనువర్తనాలపై ఆయన విలువైన అంతర్దృష్టులను పంచుకున్నారు. డాక్టర్ దేశాయ్ నాయకత్వంలో ఎస్ఏసి ఇస్రో చంద్రయాన్ 3 ఉపగ్రహ ప్రయోగశాలలో కీలక పాత్ర పోషించింది. స్పేస్ ల్యాబ్ ప్రారంభోత్సవంతో పాటు the trellis school వార్షిక దినోత్సవం కోరస్ 25 జరుపుకున్నారు. ఈ కార్యక్రమం ఆకర్షణీయమైన ప్రదర్శన ద్వారా విద్యార్థుల అసాధారణ ప్రతిభను ప్రదర్శించింది. డాక్టర్ దేశాయ్ ముఖ్య ఉపన్యాసం విద్యార్థులు స్టెమ్ రంగాలలో కెరీర్లను కొనసాగించడానికి, అంతరిక్ష పరిశోధనలో చిప్సత అవకాశాలను అన్వేషించడానికి ప్రేరణనిచ్చిందని అన్నారు. ఈ సందర్భంగా ట్రెల్లిస్ విద్యార్థులతో తన నైపుణ్యాన్ని పంచుకున్నందుకు డాక్టర్ నీలేష్ ఎం దేశాయ్కు చైర్మన్ శ్రీకాంత్ వడ్ల హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
Space Center Trellis developed by Trellis School, Anantapur, and I'm thankful to Mr. Srikanth Vedle for inviting me here to inaugurate this particular Space Center lab, which I'm sure that it will be a boon to the students of not only Trellis School but other students from the government school, which especially from rural areas, which what they are planning to get here some of the students to educate them about space science activities. And I'm sure the students of Trellis School will be going to be greatly benefited by this initiative taken by Trellis School and its management, and they will learn about the various facets of space science as well as the space activities being done by ISRO as well as other space agencies in the world. So I'm sure that like we had the earlier ex-president Dr. Neelam Sanjeev Reddy from this place Anantapur, same way we'll have large amount of space scientists coming from this, not only from the Trellis School but also from the other schools in and around Anantapur. And I wish all the best to Trellis School, its management, as well as all the students of Anantapur who are going to greatly benefit from this endeavor or the initiative taken up by Trellis School management. So, and of course, I also invite the students as well as the organizers to visit Space Application Center Ahmedabad, which is one of the Major centers of ISRO, and you can see the activities being done by ISRO with your own eyes so that you can emulate them and do such activities in your Space Lab Center here as well. So I wish all the best to all of you. Thank you.
So ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఇస్రో అనుసంధానంగా ISRO space laboratory అనేది ఇక్కడ పెట్టడం అనేది, that I mean with the help of Vyomika, and this the first time in Andhra. We're very happy for that. And <clears throat> ఈ ఇస్రో స్పేస్ ల్యాబొరేటరీ ఏదైతే ఉందో డాక్టర్ నీలేష్ దేశాయ్ సార్ చేతుల మీదుగా ఇది ఇవ్వడం, ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అందుకనే సో ఇస్రో అనుసంధానంతో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొదలుపెట్టిన ఈ స్పేస్ ల్యాబొరేటరీకి సార్ పేరు ఇవ్వడం జరిగింది, డాక్టర్ నీలేష్ దేశాయ్ స్పేస్ ల్యాబొరేటరీ అని చెప్పేసి. సో ఇందులో భాగంగా మనం చూసే వరకే ఇస్రోతో డైరెక్ట్గా అనుసంధానం ఉండడం వ్యోమికా చేత. సో మనము ట్రెల్లిస్ స్టూడెంట్స్ ఒక్కరే కాకుండా మాకున్న మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ MOU ఏంటంటే ఇక్కడ సరౌండింగ్స్లో ఉన్న టోటల్ స్కూల్స్ అన్నింటిలోనూ, అది కూడా స్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్తో టైఅప్ అయ్యేసేసి గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని తీసుకొని వాళ్ళ నుంచి ఒక పిల్లల్ని ఎంపిక చేసేసుకొని నెక్స్ట్ లెవెల్ ఇస్రోకి తీసుకెళ్ళడము. ఇస్రోలో ఫైనల్గా వచ్చేసేసి మా టార్గెట్ వచ్చేసేసి is launching a rocket through the government school children and also with the Trellisians. So this is going to be epicenter. ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ ల్యాబ్స్ ఎస్టాబ్లిష్ చేసామో అది ఒక ఎపీ సెంటర్గా మారబోతుంది. మూవింగ్ ఫార్వర్డ్ చాలామంది కూడా ఇక్కడికి రాబోతున్నారు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు వచ్చేసేసి ఇక్కడ స్పేస్ రీసెర్చ్ ఎలా జరుగుతుంది, ఏమేమి లాంచ్ చేస్తారు, ఇవన్నిటి విషయాలన్నీ కూడా ఒక అద్భుతమైన స్పేస్ ల్యాబొరేటరీ వ్యోమికా CEO గారు ఉన్నారు, డైరెక్ట్ ఇస్రో ట్యూటర్ గారు. సో మేమిద్దరము కలిసి ఒక memorandum of understanding South India అక్రాస్గా establish చేయబోతున్నాము ఈ ల్యాబ్స్ అన్నీ కూడా. సో ఈ దానికి నీలేష్ దేశాయ్ సార్ని అండ్ ఇస్రో టీమ్ని చాలా అభినందిస్తున్నాను. ఒక గంట కోసం అఫీషియల్గా వచ్చేసేసి ఇక్కడికి మాకు ఇక్కడ లాంచ్ చేయడం అనేది I'm very happy for that. Thank you very much.